ತಲೆ ಕೆಡಿಸ್ಕೋಬೇಡಿ ಹುಡುಗರು, ಆರಾಮಾಗಿರಿ. ನಿಮ್ಮ ಅಪ್ಪ ಅಮ್ಮನ್ ಚೆನ್ನಾಗಿ ನೋಡ್ಕೊಳ್ಳಿ, ಚೆನ್ನಾಗಿ ಓದಿ. ನಿನ್ KAS ಕಟ್ಬೇಕಾ ಕಟ್ಟಿ, ಕಂಪನಿ ಓಪನ್ ಮಾಡ್ಬೇಕಾ ಮಾಡಿ. ಯಾವನ್ಗೂ ಎದ್ರಕ್ ಹೋಗ್ಬೇಡಿ. ಜೀವನದಲ್ಲಿ ಭಯ ಬಿದ್ರೆ ಏನೂ ಆಗಲ್ವೋ. ಏ ನಿನ್ ನಿಯಮ ಯಾವನಾದ್ರೂ ಬಂದ್ ಕಟ್ತಾನೇನಾ? ನಿಮ್ಮ ಅಪ್ಪ ಚೆನ್ನಾಗಿಲ್ಲ ಅಂದ್ರೆ ಯಾವನಾದ್ರೂ ಬಂದು ನೋಡ್ತಾನೇನೋ? ఏ చచ్చిపోతే 2 అవర్లు వెయిట్ చేసి పిడుకుడు మొన్నేసేకే పేషెన్స్ లేదురా జనాలకి. మీ చుట్టాలు ఎవరన్నా చచ్చిపోయింటే చూడిపోయి, ఓ లేదు నేను మా చుట్టాలు ఇంటి అయ్యలతోనే అది దూరం ఇంకా అర్థం మొన్న ఇట్లా ఇసిడతారా? నువ్వు మూడో దినం పాలకు అర్థం జనం రారు. అదే ఇంట్లో నున్ను తినింటారో తిథి భోజనం తినదంట. ఏమక్క ఆ ఇంట్లో నున్ను తిని పెరిగింటారో నేను తిథి భోజనం తినలే. ఏమేసమంటా కరెక్టా లేదా? తిథి భోజనం తినలే. తిరిగి నువ్వు చచ్చిపోతే మూడో దినం నీకు ఇష్టము అని కేజీ మైసూర్ పాక్ ఎత్తిపోయి ఒకే ఒక స్వీట్ పెట్టి కాకి ముక్కాలు కేజీ డబ్బాలు వేసుకొని తినేస్తారు యజమానులు. యాడుండారు మీరు? 11వ దినము ఏమన్నారు అంత బిడ్లకి మనసు వైశాల్యం ఉంటే లైట్లుండే మిణుకు మిణుకు అనే లైట్లుండే ఫోటో వేపిస్తారు. అది డైలీ 20 రూపాయలు పూలేస్తా అంటారు. 11వ దినము 100 రూపాయలు ప్లాస్టిక్ కార్ మేసి పారేస్తారు. మీరు చూస్తే 75 ఏండ్లు 80 ఏండ్లు నా బిడ్డ, నా మునుముడు, నా మునుమురాలు, నా కుటుంబము, ఓ ఇంగిడ అవుగారులు ఉంటారు అతి శానాలేమ్మ. మీరు 50 ఏళ్ళు కష్టపడ ఇల్లు కట్టేది, నా కోడలు తిను అనలే, జ్వరం వస్తే హాస్పిటల్కి పదాం రా అనలే, నన్ను విచారిలే, ఇట్లా అనుకొని అనుకొని చచ్చిపోయేది. 50-60 ఏళ్ళు అయినాక ఏడన్నా ఒక హెల్త్ చెకప్లో పోయి ఒక హెల్త్ క్యాంప్ చేయించుకొని ఒక 10-15 ఏళ్ళు నువ్వు గట్టిగా ఉండాలా. తెలియకుండా చెప్పకుండా ఒక దినం చచ్చిపోతే ಯಾವ వరండాల నువ్వు పారాడింటావో, ಯಾವ ఇంటి ముందర కూకొని 1000 గితాలు ఒకాకేసుకుంటావో ఆ వరండాల ఉత్తు బట్టల పండేస్తారు యజమానుడు. ಯಾವ లెక్కంటే నువ్వు చూస్తే పొద్దున్నే 8 గంటలకో 7 గంటలకో చేనుకు పోతే రేత్రి 8 వరకు దుడిసి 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 ఒక దినం ఒక ట్రైన్ ఎక్కనోడు కాదు, ఫ్లైట్ ఎక్కనోడు కాదు, మంచి బట్టలు కొన్నోడు కాదు, చెప్పులు కొన్నోడు కాదు, దుడిసి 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 పిల్లోళ్ళకి పెడతావు. చచ్చిపోతే 11 నాడు తిథికి నీ పేర్ల దేవుడి ఫోటో మీద ఒక షర్ట్ పీస్ పెడతారు. 100 రూపాయలు మీటర్ యజమానుడు, మీటర్ 100 రూపాయలు, 100 రూపాయలు. సీర 200 రూపాయలు యజమానుడు, 100 రూపాయలు షర్ట్ పీసు 200 రూపాయలు పెట్టి దానం చేయాలి కదా. రే మా ఎప్పుడు 70 ఏండ్లు బతికిండాడు రా, ఒక 10,000 బండవాళం వేసి దానం చేద్దాం రా అనే పెద్ద గుణం కూడా వచ్చేలే. నువ్వు నేను అనేది ఇంతే, ನಾನು ಹೇಳೋದು ಇಷ್ಟೇ, ನೀವು ಚೆನ್ನಾಗಿರಿ ಸರ್ ಫಸ್ಟು. ಲೈಫ್ ಲಾಂಗು ಮಕ್ಕಳು ಮೊಮ್ಮಕ್ಕಳು ದುಡ್ದಿರೋದನ್ನ ಖರ್ಚು ಮಾಡಿ ಸರ್. ಒಂದೊಳ್ಳೆ ದೇವಸ್ಥಾನಕ್ಕೆ ಹೋಗಿ ದರ್ಶನ ಮಾಡ್ಕೊಂಡ್ ಬನ್ನಿ, ಒಂದೊಳ್ಳೆ ವೆಹಿಕಲ್ ಅಲ್ಲಿ ಓಡಾಡಿ, ಒಂದೊಳ್ಳೆ ಹೋಟ್ಲಿಗೆ ಹೋಗಿ ಊಟ ಮಾಡಿ.
ಜೀವನ ಎಲ್ಲ ತ್ಯಾಗ ಮಾಡಿದ್ರೆ ಏನ್ ಸಾಧ? ನನ್ಗೆ ಗೊತ್ತಾಗ್ತಾನೆ ಇಲ್ಲ ಅದೇನ್ ಅಚೀವ್ ಮಾಡ್ತ. యజమానుడు చచ్చిపోతే నెట్టుకు ఒకరు 1,00,000 రూపాయలు బండవాళం వేసి సమాధి కట్టేలే యజమానుడు. నువ్వు చూస్తే 80 ఏండ్లు సస్తా అంటావు. మీ ఊర్లో చూడండా, మీ ఊర్లో ఎవరైనా యజమాని చచ్చిపోయింటారు, పోయి సమాధి చూడండా, 1,00,000 రూపాయలు బండవాళం వేసి నీట్గా ఫినిష్ ఇచ్చిండల్లే. దాని చుట్టూ చెట్ల పేరుకి ఎన్నేండ్లు అయిపోయిందో, వాయిని చూస్తే 80 ఏండ్లు నా బిడ్లు బిడ్లు అని సచ్చింటారు. ನಿಮ್ಗೆ ಎಲ್ರಿಗೂ ಒಂದು ಸತ್ಯ ಗೊತ್ತಾಗ್ಬೇಕು. ಏನ್ 25-30 ವರ್ಷ ಇಬ್ರು ಗಂಡ್ ಮಕ್ಳು ಇಬ್ರು ಹೆಣ್ಣು ಮಕ್ಳು ತುಂಬಾ ಕಷ್ಟಪಟ್ಟು ಒಬ್ಬನ್ನ BSc, ಒಬ್ಬನ್ನ BA, ಒಬ್ಬನ ಇಂಜಿನಿಯರ್, ಒಬ್ಬನ ಡಾಕ್ಟರ್ ಓದಿಸಿರ್ತಾರೆ. 80-85 ವರ್ಷದಲ್ಲಿ ಅವರಪ್ಪ ಎಲ್ಲ ಹಾಸ್ಪಿಟಲ್ ಅಲ್ಲಿ ಸತ್ತೋದ್ರೆ ಮಗ ಮಗಳೇನಂತಾರೆ, ಬಾಡಿ ಎಷ್ಟೊತ್ತಿಗೆ ಬರುತ್ತೆ ಅಂತಾರೆ. 80 ఏళ్ళు డాడీని బాడీ చేసి పారేస్తారు కదా యజమానుడు, పుట్టించిండే బిడ్డలో. ನಮ್ಮಪ್ಪನ ಎಷ್ಟೊತ್ತಿಗೆ ತರಿಸ್ತಾರೆ ಅನ್ನಲ್ಲ, ಬಾಡಿ ಎಷ್ಟೊತ್ತಿಗೆ ಬರುತ್ತೆ యజమానుడు మీరు ఆలోచించాలా. చచ్చిపోయి పండేసింటే ఒక కొడుకు కూతురు మా అప్ప వేసుకోండే లాస్ట్ టైం వేసుకోండే షర్టు నాకు కావాలా అని యా బిడ్లు కాట్లాడిండ్లే. మా అప్ప కొనుక్కోండే పరుపు నాకు కావాలా అని ఎవడు కాట్లాడలే. మా అప్ప వేసుకోండే తలముట్ నాకు కావాలా, మా అప్ప వేసుకోండే బట్టలు నాకు కావాలా, మా అప్ప వేసుకోండే టవల్లు నాకు కావాలా అని ఎవరికి ఆ బట్టలు ఎత్తి తిప్పలా పారేస్తారు, కొనుక్కోండే పొరుపు ఎత్తి తిప్పలా పారేస్తారు. మూడో దినం పాల దినము సొమ్ములో జమీను, సొమ్ములో జమీను. నువ్వు వేసిండే బట్టని ఉతికి బీరువాలా పెట్టుకొని వెళ్ళే బిడ్లు ఇట్లా ఇట్లా చూడే, ఆ షర్ట్ ఇట్లే తిప్పే బిడ్లు ఇట్లే తిప్పే తిప్పలా పారేస్తారు. తిరిగా ముట్టంట ముట్టు. ఆ ఇంటికి పాయ వేసి నువ్వు, సిమెంట్ తెచ్చి నువ్వు, కంబి కట్టి నువ్వు, మోల్డింగ్ కట్టి నువ్వు, ఆ ఇంట్లోకి నిన్ను పండేస్తే స్నానం చేసుకొని పోవాలంట. దొంగలు యజమానుడు, దొంగ నా కొడుకులు. అవా నేను చెప్పేది కరెక్ట్గా ఉందా లేదా? ఎవడన్నా ఏమన్నా అనేకలేదు రాబోయా భోజనాలు ఇడిచిపెట్టేస్తారు అన్నా. పక్కింటి వాళ్ళు ఏమన్నా అనేకలే, ఏ బేజారు. నన్ను యూట్యూబ్లో ఎంత తిడతారన్నా చూస్తావా, ఎంత నగ నగుతా ఉండా, ఎమ్మెల్యే కాలేదా ఇంకా అవుతాను.
ಏಸಾಕೋಟೆಕ್ RO water purifiers Dasara ದೀಪಾವಳಿಗೆ ಹೊಸ ಆಫರ್ನ ತಗೊಂಡ್ ಬಂದಿದೆ. ಇಷ್ಟು ದಿನ 5,500ಕ್ಕೆ ವಾಟರ್ ಪ್ಯೂರಿಫೈಯರ್ ಇದೆ ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು ನಾವೇ ಹೇಳ್ತಾ ಇದ್ವಿ. ಈಗ ಬರೀ 5,000ಕ್ಕೆ ವಾಟರ್ ಪ್ಯೂರಿಫೈಯರ್ ತಂದಿದ್ದೀವಿ. ಈ ಆಫರ್ ಬರೀ ದಸರಾ ಮತ್ತು ದೀಪಾವಳಿ ಹಬ್ಬಕ್ಕೆ ಮಾತ್ರ ಇರುತ್ತೆ. EMI ಸೌಲಭ್ಯ ಕೂಡ ಕಲ್ಪಿಸಿಕೊಡಲಾಗುತ್ತಿದೆ. ನಮ್ಮ ಅಡ್ರೆಸ್ ಬಂದು BB road, Apollo pharmacy ಎದುರುಗಡೆ ಇರೋ ರೋಡಲ್ಲಿ ಬರೋದು, ಎರಡನೇ ಅಂಗಡಿ ಬರುತ್ತೆ. ಒಮ್ಮೆ ಭೇಟಿ ಕೊಡಿ ಏಸಾಕೋಟೆಕ್ಗೆ.